హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో దొండకాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి, అస్సలు ఎంత బాగుంటుందో. వేరే కూరతో పని లేకుండా అన్నం మొత్తం దీంతోనే లాగించేస్తారు. రైస్లోకే కాకుండా బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ దొండకాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తాను, పదండి. దొండకాయ టమాటా పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పదిహేను పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక రెండు టమోటాలు, పావు కిలో దొండకాయలు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ పల్లీలు వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇవి ఇలా లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి ఇలా తుంచి వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మాడిపోకుండా లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. మొత్తం ఇలా వేయించుకున్న తర్వాత ఇవి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా దొండకాయలు, అవి ఇందులో వేసుకొని వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు బాగా వేగితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, చాలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా అదే బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా టమోటాలు, అవి కూడా ఇందులో వేసేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇవి త్వరగా మగ్గాలి అంటే కొంచెం ఉప్పు వేసుకుంటే ఈ టమాటాలు త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాలు బాగా మగ్గించుకోండి. ఇవి మగ్గిన తర్వాత బాగా గ్రేవీగా రావాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నారంటే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారా, టమాటాలు బాగా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మొత్తం మిక్సీ జారుకు ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని పల్స్ తిప్పుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకున్నారంటే రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అలాగే కచ్చా పచ్చాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి పల్స్ అలా తిప్పుకోండి. మరి ఎక్కువగా తిప్పారంటే ఉల్లిపాయ ఎక్కువగా మెదిగిపోతుంది, అప్పుడు అంత టేస్ట్ బాగుండదు.
మనం ఈ పచ్చడిని అన్నంలో వేసుకొని కలుపుకొని తినేటప్పుడు అక్కడక్కడ ఆనియన్ పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లో వేసుకొని పోపు పెట్టుకోండి. అది మీ ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే పోపు పెట్టుకోవచ్చు, లేదంటే అలా అయినా వేసుకొని తినొచ్చు. చాలా రుచిగా ఉంటుంది. చూసారా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. వీడియో మొత్తం చూసారు కదా, ఇంకా లేట్ చేయకుండా డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.